వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్ విజయానికి ఏమాత్రం కృషి చేయకుండా వైసీపీ అభ్యర్థి విజయానికి సహకరించారని, వారిని తెలుగుదేశం పార్టీ నుంచి బహిష్కరించాలని కాశీనాయన, కలసపాడు, పోరుమామిళ్ల మండలానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బద్వేల్ తెలుగుదేశం పార్టీ మాజీ market yard chairman Ranthu Cherukuru Chennarayudu, Telugu Desam party నాయకులు రంగసముద్రం పంచాయతీ ఎంపీటీసీ కలవకూరు రమణ, కలసపాడు మాజీ మండల అధ్యక్షులు భూపాల్ రెడ్డి, పోరుమామిళ్ల మాజీ ఎంపీటీసీ ఇమా హుస్సేన్, బాలాజీ, కాశీనాయన మండలం టీడీపీ నాయకులు రమణారెడ్డి, వెంకటరెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, దుగ్గిరెడ్డి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు మద్దూరి ఏసీఆర్ తదితర నాయకులు మీడియాతో మాట్లాడారు. కాశీనాయన మండలానికి చెందిన కర్ణాటి వెంకటరెడ్డి, కలసపాడు మండలానికి చెందిన ప్రహ్లాద్ రెడ్డి, పోరుమామిళ్ల మండలానికి చెందిన చెరుకూరు రవికుమార్లు తెలుగుదేశం పార్టీలో ఉండి వారు ఏనాడు కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్ గెలుపు కోసం ప్రచారం చేయలేదని ఆరోపించారు. కనీసం ఎన్నికల సమయంలో కూడా సహకరించలేదని, వైసీపీకి తమ పూర్తి సహకారాలు అందించారని వారు ఆరోపించారు. వారు చేసిన భాగోతాలు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసన్నారు. తాము టీడీపీ నాయకులు అంటూనే టీడీపీ ప్రతిష్ట దెబ్బతినేలా స్థానిక పార్టీ నాయకుల పట్ల అసత్య ఆరోపణలు చేస్తూ కూటమి అభ్యర్థి విజయ అవకాశాలు దెబ్బతినేలా వ్యతిరేకంగా పనిచేసిన వారికి టీడీపీతో ఎలా సంబంధం ఉంటుందని వారు ప్రశ్నించారు. అటువంటి వారిని టీడీపీ నుండి బహిష్కరించాలన్నారు. బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ టీడీపీ నాయకులు నితీష్ కుమార్లపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఇకపై ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే సహించేది లేదని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని వారు హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచి మంత్రులను కలవడం సరైంది కాదన్నారు.
ఆ రోజు వాళ్ళతో కుమ్మక్కై వైసీపీకి మీరు ఫ్యాన్ గుర్తు ఓటేయమని ప్రచారం చేసి అందరినీ ఇళ్ళల్లో పోయి బంగపోయి ఓట్లు వేపించి ఆ ఊర్లో ఆరు వందల డెబ్బై ఓట్లు ఆ కాశీ నర్సాపురం గ్రామంలో హెడ్ క్వార్టర్లో ఆరు వందల డెబ్బై ఓట్లు వైసీపీకి మెజార్టీ వచ్చేటట్టు చేసిండు. ఇప్పుడు నేను బ్రతికినంత కాలము టీడీపీలోనే ఉంటా, నేను టీడీపీకే చేస్తాను. ఈరోజు పేపర్లో పత్రికలు రావడం, స్టేట్మెంట్ చేయడం అది సబబేనా? ఆ ఆ వ్యక్తి నేను వైసీపీకి చేయలేదని దేవుని దగ్గరకు వచ్చి ప్రమాణం చేయమను, మేము సిద్ధంగా వస్తాం ఎక్కడికైనా కానీ. దానికి సంబంధించిన ఈ నర్సాపురం గ్రామస్తులు, సర్పంచ్ సర్పంచి కాజావల్లి, మిగతా నాయకులు అందరూ కూడా వీళ్ళందరూ కూడా ఆడ కష్టపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కాదని ఇప్పుడు కష్టపడిన వాళ్ళు కాదని నేను ముందుకు వస్తా, నేను చేసిన అని నేను తెలుగుదేశంలో ఉండా అంటే అది ఎంతవరకు సబబు? ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి ఖచ్చితంగా తీసుకుపోయి వీళ్ళందరినీ ఖండించి వీళ్ళను వాళ్ళ మాటల్లోనే వినండి, ఆ స్థానికులు ఆ సర్పంచ్ మాటలు అతనితో కూడా చూసుకోండి. ఆ గ్రామ ప్రజలు మేము ఇప్పుడు చేయకుండా చేసినామంటే చేసిన వాళ్ళు వాళ్ళు కష్టపడిన వాళ్ళు వాళ్ళకి అడ్డపడితే వాళ్ళకి అంత ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయింది కాబట్టి మేము చేసినామంటారు. అదే ముఖ్యమంత్రి వైసీపీ వాళ్ళతో పోయి వాళ్ళ ద్వారా లబ్ధి పొందే వాళ్ళు కాదా వీళ్ళు? ఇది ఎంతవరకు కరెక్టు? ఇది దీన్ని ఈ విషయం అధిష్టానం దృష్టికి తీసుకుపోతాము, దీన్ని ఖండించాలి. ప్రతి ఒక్కరూ తప్పు చేసి ఎవడైనా సరే ఒక వెంకటరెడ్డి కాదు, ఇంకా కొంతమంది ఉంటారు, వాళ్ళని కూడా గడవ తీస్తాము. ఈ పది రోజుల్లో అందరిని గడవ తీసి వాళ్ళకు తగిన బుద్ధి చెప్పి మళ్ళీ ఇట్లాంటి తప్పుల పనులు చేయకుండా మరొకరు చేయకుండా కూడా మేమందరం కలిసికట్టుగా అధిష్టానం దృష్టికి తీసుకుపోతాం.
మండలం నర్సాపురం చిన్న కాజావలి సర్పంచి.
మేము వైసీ వైసీపీ ఓట్లలో, ఈ టీడీపీ ఓట్లలోకి మేము బలవంతంగా చేసి అన్ని బిర్రుగా చేసి చేసి ప్రజలు తిరుగుతున్నప్పుడు రాత్రిళ్ళు రాత్రిళ్ళు వైసీపీ వాళ్ళకి తిరిగి వైసీపీ వాళ్ళకి డబ్బు తీసుకొని వాళ్ళకి డబ్బు పంచి వైసీపీకి ఓటేయమని చెప్పిండు వెంకరెడ్డి గారు. మేము చేసిన వాళ్ళం ఎట్లన్నా కావాలా, ఇప్పుడు ఆయన ముందుకు నేనున్న టీడీపీ నేను చేస్తాను అని చెప్పిండు. ఎమ్మెల్సీ ఓట్లలో కూడా నేనే నర్సాపురం సర్పంచ్నే చేసి నేనే ఉండి ఆడ ఓట్లు వేయించిన అప్పుడు కూడా. ఇప్పుడు తర్వాత ఇప్పుడు నేను ఉన్నాను ముందుకు నేను చేసినా నాదే అంత అంటున్నాడు. సర్పంచ్ ఇది ఏం లేదు అంత నేను చేసినానని చెప్తున్నాడు వెంకరెడ్డి గారు.
ముందు జరుగుతా. మీడియా మిత్రులకు అలాగే పెద్దలకు కాశీనాయన మండల లీడర్
రమణారెడ్డి. నేను నేను మాజీ మండల కన్వీనర్, మా కాశీనాయన మండల కన్వీనరు. నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో అందరూ పైకి తెలుగుదేశం పార్టీ చెప్పుకుంటూ ఉండేది. నైట్ నైటు వైఎస్ఆర్కు చేసి నరసాపురం వెంకరెడ్డి ఇంకా కొంతమంది నాయకులు చేసి డబ్బులు పంచనీయకుండా అల్లర్లు చేసి అందరినీ చేసి ఇటువంటి వాళ్ళందరినీ పార్టీని సస్పెండ్ చేసి నరసాపురం వెంకరెడ్డి మీద కఠిన చర్య తీసుకోవాలి. అటు అతని మనుషులు కొంతమంది చాలామంది కూడా మండలంలో చాలామంది పనిచేసినారు, కొంతమంది కొన్ని కొంతమంది ఓటర్లు. వీళ్ళందరిపైన చర్య తీసుకొని ప్రతిష్టాన వర్గం చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షుడు కానీ కఠిన చర్యలు తీసుకొని వీళ్ళపైన ఈరోజు పార్టీలకు మేము వేసినామని పార్టీలకు రావడం ఇది సబబు కాదు. వీళ్ళపైన కఠిన చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
నేను పోరుమామిళ్ళ మండలము, పోరుమామిళ్ళ మండలంలో ఎంపీటీసీని. గతంలో రెండు వేల ఒకటిలో ఎంపీటీసీగా ఉన్నాను. అప్పటి నుంచి పార్టీ పరంగా కానీ ఇంకోటి కానీ రెండు వేల ఎనభై ఏడులో నేను మన్ రెండు ఎనభై ఏడులో కోఆప్షన్ మెంబర్ నుంచి ఇంతవరకు రాజకీయాల్లో ఉన్నాను కంటిన్యూగా. కానీ గతంలో మాదిరిగా ఇప్పుడు రాజకీయాలు సరిగా లేవు. కానీ నీతి నిజాయితీ లేని రాజకీయాలు అయిపోయినాయి. ఏదంటే ఏదన్నా ఉంటే రాజకీయంగా ఫేస్ టు ఫేస్ చేయాలా. ఆ కమ్మరిపల్లె రవి కానీ, వెంకటరెడ్డి కానీ, ఇంకొక అతని ప్రహ్లాద్ కానీ దమ్ముంటే ధైర్యం ఉంటే రమ్మనండి. ఈయన్నే ఎదురుగా పోరుమామిళ్ళ టౌన్లో రమ్మనండి, బద్దల్లో రమ్మనండి, ఎక్కడికైనా రమ్మనండి. ఏమన్నా ఇళ్ళలో కూర్చొని ఇళ్ళలో ఉంటే ఏం లాభము? కాబట్టి ధైర్యంగా ఉండి ఎక్కడికైనా ఏ నిమిషంలో అయినా ఈ గాంధీ బొమ్మ సెంటర్లోకి రమ్మనండి. వాళ్ళు చూసుకుందాం, మేము చూసుకుందాం. ఎక్కడైనా సై సై అంటే సై సై. అట్లా లేకుండా నీతి నిజాయితీ లేకుండా రెండు పక్క మాట్లాడతా ఆ పక్క డబ్బులు తెంకుంటేది ఈ పక్క వచ్చేది. మళ్ళీ ఈరోజు పేపర్ స్టేట్మెంట్ ఏమో రక్తం అంతా వెంకరెడ్డిది, ఏది ఏదంటే జీవిత కాలం అంతా తెలుగుదేశం రక్తం అంట. యో ఇది ఇది ఏడన్నా ఉందా? ఓ రా నీతి నిజాయితీ లేని రాజకీయాలు ఏం చేస్తారు? సిగ్గులేదు. కాబట్టి నేను చాలా మాట్లాడలేను, ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఎక్కువసేపు.
పంచాయతీ ఒకటవ వార్డుకి ఎంపీటీసీగా ఉన్నాను. సో ముందుగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా పత్రికా మిత్రులకు కూడా ముందుగా శుభోదయం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులము కార్యకర్తలము అని చెప్పుకుంటూ తెలుగుదేశం పార్టీ ముసుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డబ్బులు పంచినటువంటి వ్యక్తుల గురించి మీ దృష్టికి తీసుకురావాలి, అదేవిధంగా సమాజం దృష్టికి తీసుకురావాలి, అదేవిధంగా నాయకత్వం దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా తీసుకున్నట్లయితే మాది కమ్మవారిపల్లె గ్రామం, రంగసుందరం పంచాయతీ. మా కమ్మవారిపల్లె గ్రామంలో చెరుకూరి రవికుమార్ అనే వ్యక్తి తరపు నుంచి ఒక వ్యక్తి వెళ్ళి చెంచు కాలనీలో డబ్బులు పంచడం జరిగింది. ఆ వ్యక్తి కూడా వాళ్ళ వెంబడి తిరిగిన వ్యక్తి కూడా నాకు ఫోన్ చేసి ఇట్లా నేను పంచినాను, మళ్ళీ మీకు తెలిస్తే బాగోదని చెప్పి నేను ఫోన్ చేస్తున్నాను అని చెప్పడం కూడా జరిగింది. విత్ రికార్డింగ్స్ నా దగ్గర ఉన్నాయి. నేను ఆ రికార్డింగ్స్తో కూడా వాళ్ళు కాదు అంటే కనుక నేను ఎప్పుడైనా సరే బహిరంగ చర్చకు, బహిరంగంగా మీడియా సమక్షంలో నేను బహిరంగంగా చర్చించడానికి కానీ నేను ప్రూవ్ చేసుకోవడానికి కానీ నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా కమ్మవారిపల్లె గ్రామంలో కూడా డబ్బులు పంచడం జరిగింది. సో ఈ అంతా కూడా నేను తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అయిన వాళ్ళు, నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అయిన వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారా? సో చెయ్యరు. కాబట్టి వాళ్ళు ఎందుకని ఇట్లా పార్టీని మభ్య పెడుతూ వాళ్ళ నీళ్లను పట్టుకొని తర్వాత అధిష్టానాన్ని కలుస్తున్నారో అర్థం కావట్లేదు. ఈరోజు నిజంగానే బద్వేల్ నాయకత్వానికి నేను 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 తెలియజేసుకునేది ఏంటంటే పత్రికా మూలకంగా ఈరోజు ఇలాంటి వ్యక్తులపైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి తొందరగా. లేదంటే కనుక ప్రతి బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం కార్యకర్త నాయకుడు ఉగ్ర ఉగ్రరూపం దాల్చాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి వస్తే కనుక పరిస్థితి చేదాటిపోతుందని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా మనము ఎప్పుడైతే I mean వేరే పార్టీకి చేయాలనుకున్నామో, వేరే పార్టీకి చేయాలనుకో ఆ పార్టీ కండవ కట్టుకో కప్పుకొని చేయండి, ఆ పార్టీ టవాలు కప్పుకొని చేయండి. అప్పుడు మీరేందో తెలుస్తుంది కదా మీరు ఏ పార్టీలో ఉన్నారో ఏ పార్టీకి చేస్తున్నారు. ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకున్నారు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు బహిరంగంగా మా దగ్గర నుంచి ఇంత డబ్బులు తీసుకెళ్లారు పలానా వ్యక్తి, ఒక్కొక్క వ్యక్తి పేర్లు చెప్పి. సిగ్గు అనిపించట్లేదా? ఇదంతా చాలా నిజంగానే అసాంఘిక చర్యగా నేను భావిస్తా ఉన్నా. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఈ సోషల్ మీడియాలో ఎక్కడ సమాజంలో కనిపించరు, పబ్లిక్లో కనిపించరు. పబ్లిక్లో కనిపించాలి కదా. ఎక్కడెక్కడ సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టే ధోరణులు, రెచ్చగొట్టే పనులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఖాళీగా ఏం కూర్చొని లేరు. మీరంటే ఖాళీగా ఉండి ఇట్లా చేస్తూ ఉన్నారు. రెచ్చగొట్టేదేదో ఎదురుకొచ్చి రెచ్చగొట్టండి, దాని గురించి చూద్దాం. అది ఎందుకు ఎందుకు ఊరగా రోజు ఫోన్లలో I mean social మీడియాలలో కాదు కదా, రండి ఎందుకు డైరెక్ట్ ఒకసారి ఎప్పుడైనా సరే ఎప్పుడైనా పిలిచండి మీరు. మా తెలుగుదేశం పార్టీ బద్వేలు నియోజకవర్గ ప్రతి కార్యకర్త సిద్ధంగా ఉన్నారు మీకు సమాధానం చెప్పడానికి. సో ఏ విధంగా అయినా మీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ విషయాన్ని గతంలో నేను లోకేష్ గారిని కలిసినప్పుడు లోకేష్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇంకా మీ ఆటలు సాగవు అని చెప్పి అధిష్టానం దగ్గర మీ ఆటలు సాగవు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మరొక మారు కూడా మరొక మారు కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అయితేనేమి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుల వారి దృష్టికి అయితేనేమి, లోకేష్ గారి దృష్టికి అయితేనేమి, అందరి శ్రీనివాసులు రెడ్డి గారి దృష్టికి కూడా విత్ రిటర్న్ I mean ఒక కర I mean ఒక అర్జీ రూపంగా మేము రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
గత ఎన్నికల్లో మన రాష్ట్రంలో సునామీ వచ్చిపోయినా కానీ మన బద్వేల్ తాలూకాలో మేమంతా చాలా కష్టపడినా కానీ మన ప్రజలు ఏదో మేము కష్టపడినా ప్రజలు ఎందుకో మా మా కొద్దిగా మా
ఫోన్ ఫోన్ సైలెంట్ పెట్టండి, ఫోన్ కట్ చేయండి, ఫోన్ కట్ చేయండి ఎవరు.
ఓకే.
పత్రికా మిత్రులకు, print media and electronic media అందరికీ కూడా నా నమస్కారాలు.
కొంచెం నా నీ చేయి అడ్డం పడుతుంది.
నేను రంతు, ఎక్స్ ఏఎంసీ చైర్మన్. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి రోసన్న గారు ఓడిపోవడం చాలా దురదృష్టకరం. నియోజకవర్గం మీద అందరం కూడా బాగా కష్టపడినాము విజయమ్మ గారు, రితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంత స్థాయిలో ఓటమి చూస్తామని మేము కూడా ఊహించలేదు. తప్పనిసరిగా కొద్ది మెజారిటీతో అయినా కానీ గెలుస్తామని అనుకున్నాం. కాకపోతే బాధాకరం ఏంటంటే నియోజకవర్గం మీద
ఒక్క నిమిషం ఆగండి.
నియోజక మన దగ్గర వైఎస్ఆర్ పార్టీ వేరు, వాళ్ళు ఏదో వాళ్ళ ధర్మం చేసుకుంటారు. కొంతమంది మన పార్టీలో ఉంటూ మన పార్టీకి ఉదయం ఎలక్షన్ అనంగా ఈరోజు డబ్బులు తీసుకొని పంచి వాంటెడ్గా బయటపడి చేసి కూడా అధికారం వస్తానే మేము తెలుగుదేశం ఓట్లు, మేము తెలుగుదేశం ఓటేసినాం, మా ప్రాణం ఉన్నంత వరకు మేము తెలుగుదేశం వర్గీయులం అని మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మీ గుండెల మీద చేసుకుని మీరు చెప్పండి. మీరు చేయాలనుకుంటే ఆపోజిట్ పార్టీకి పోయి అవల పార్టీకి చేయండి, మీ ధర్మం మీరు ఉంటే కనుక. సొంత పార్టీలో ఉంటూ ద్రోహం చేసి మళ్ళా అధికారం వచ్చేసరికి మేము తెలుగుదేశం పార్టీ అని చెప్పుకోవడం మీ మనస్సాక్షిగా మీరు ఆలోచన చేయండి. రెండోది, పోరుమామిళ్ల మండలం, కాశీనాయన మండలం, కలసపాడు మండలం ఈ ఏరియాలో కోర్టు పరంగా ఇదే చాలామంది చేసినారు. దయవుంచి నేను ప్రింట్ మీడియాకు ఒకటే చెప్పదలుచుకున్నా, ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా, ఎవరైతే మీరు ద్రోహం చేసినారో వాళ్ళ పేర్లతో సహా మా నాయకులు మీ దృష్టికి తెస్తున్నారు.
నా ఊరుకు వాళ్ళ పేర్లు చెప్పాలంటే నా స్థాయి కాదు, నాకు సిగ్గుచేటు. వాళ్ళ పేర్లు కూడా నా నోటి నుంచి నేను ఉచ్చరించలేను, ఎందుకంటే నా స్థాయి కాదు. అటువంటి వ్యక్తుల గురించి మాట్లాడే స్థాయి నేను మాట్లాడే ఆల్రెడీ సస్పెండ్ అయినారు వ్యక్తులు. ఉన్నవాళ్ళు కూడా పార్టీలో ఏదో లబ్ధి పొందుదామని అధికారం వచ్చింది కదా, ఏదో చూద్దాంలే, మళ్ళా ఏదో మనం ఏదో సంపాదించుకుందాంలే, ఏదో అంతా పేరు చూద్దాంలే, ఈ కలబెడతంలో గలీజ్ పంచాలు చేస్తున్నారు. తప్పనిసరిగా మూల్యం చెల్లించుకోక తప్పదు. ఆల్రెడీ పార్టీలోంచి సస్పెండ్ అయినారు. సస్పెండ్ అయినా కూడా మీరు పోస్టులు పెట్టడం, రకరకాల పనులన్నీ కూడా చాలామంది నియోజకవర్గం మీద కొంతమంది ఎక్కిరించినట్టు చేస్తున్నారు. తప్పనిసరి ఫలితం అనుభవిస్తారు. జాగ్రత్తగా ఉండి ఇప్పటి నుంచైనా భవిష్యత్తును నాశనం చేసుకోకుండా భవిష్యత్తును కాపాడుకుంటూ మీ ఉద్యోగరీత్యా మీ ధర్మరీత్యా మీరు పోతే బాగుంటుంది. ఇదే కొనసాగుతగిన రాబోయే రోజుల్లో పిల్ల చేష్టలు కింద చేస్తే మాత్రం చాలా అనుభవిస్తారు చెప్తున్నా ఎలక్ట్రానిక్ మీడియాతో. దయవుంచి ఒక సోదరులతో సమానం చెప్తున్నా, ఎవరే కానీ మా వాళ్ళందరికీ కూడా మండలం అంతా కూడా ఏకపక్షంగా ఉండం. విజయమ్మ తరపున నియోజకవర్గ స్థాయిలో ఈరోజు ఓడిపోవచ్చు. ప్రతి ఊర్లో వందల మంది కార్యకర్తలు ఉంటారు. మాకు ఎవరే కానీ ఎవరేం ఎక్కువ కాదు. వాళ్ళ కుటుంబం గురించిగా వ్యక్తిగతంగా పార్టీ పరంగా విమర్శిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దయవుంచి అంత స్థాయి తెచ్చుకోవద్దు. కాబట్టి వీళ్ళందరూ కూడా మేము మా అందరూ దృష్టి ఒకటే. మేము ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా తెలియజేయడం, మా అధినాయకులకు కూడా మేమందరం సమావేశమైనాం. జిల్లా పార్టీ అధ్యక్షుడు.
ఈరోజు ఉద్దేశం ఏమంటే, తెలుగుదేశంలో ఉంటూ తెలుగుదేశానికి వెన్నుపోటు పొడిచి ఈరోజు మన ఓటమికి కారణమైన ఒక దయ్యాలు లాంటి వాళ్ళు, ఒక శని లాంటి వాళ్ళను వాళ్ళ మీదనే ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంత విధేయులుగా ఉండి ఇన్ని రోజులు ఉండి వాళ్ళ ఎంతో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది, అలాంటిది పోగొట్టుకొని ఇలా తెలుగుదేశం నాయకులతో మన అధిష్టానంతో వాళ్ళు సరైన సరైన రిలేషన్షిప్ పెట్టుకోకుండా తెలుగుదేశానికి ఎన్నుపోటు పొడిచి ఈరోజు చాలా అభిమానమైన పరిస్థితి. ఇంతలా రాష్ట్రంలోనే బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టిన తెలుగుదేశం పార్టీ ఈరోజు బద్వేలు నియోజకవర్గంలో ఒక ఓడిపోవడం అంటే కంచుకోట అయినటువంటి బద్వేలు నియోజకవర్గంలో ఓడిపోవడానికి కారణము ఈ భూతాలే. కాబట్టి అధిష్టానం దయచేసి వాళ్ళ మీద సరైన సరైన వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం. ఎంక్వైరీ చేసి వాళ్ళను ఏం చేయాలనేది వాళ్ళకి సరైన పార్టీ తరఫున మీరు బుద్ధి చెప్పాలని మీ కాశీనాయన కాదు బద్వేలు నియోజకవర్గం తరఫున పోలు మురళీకృష్ణ యాదవ్ జిల్లా కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తాను.